ఏం చేస్తున్నావు?
బెండకాయ పచ్చడి, బెండకాయ తొక్కు.
బెండకాయ రోటి పచ్చడి.
తొక్కు. తొక్కు. బెండకాయ తొక్కు అంటే ఓ లెవెలు. ఇక ఇదైతే నేత్ర ఫుడ్ ఛానల్ చూసి ఎట్లా చేసిన పక్క చూసి చేసుకొని కమ్మగా తినుండ్రి.
వావ్! మంచి ఫ్లేవర్ వస్తుంది.
నేత్ర ఫుడ్ ఛానల్ ఉంటుంది ఇది. ఎందుకంటే కొలతలతో సహా బెండకాయ తొక్క అని అనుకునేరు, ఆ తొక్కు తింటే మలబల వేసుకుని తింటారు. ఇది విషయం. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ వెంటనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిర్రి. బెండకాయ తొక్కు వదలద్దు, అంత బాగుంటుంది. ఇగో చూడు ఎంత బాగుంది.
మంచి ఫ్లేవర్ వస్తుంది మమ్మీ.
గుమగుమ వాసనలు, గుమగుమ వాసన.
కిరాకు. జబర్దస్త్ బెండకాయ పచ్చడి తొక్కు.
ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఇక అసలు ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనము బ్రెయిన్ కూడా పిల్లలకు మంచిది, మనకు మంచిది. అంతగా
వెంటనే వెళ్ళి మన యూట్యూబ్ ఛానల్ Netra ఛానల్లో మొత్తం.
Netra ఛానల్లో ఫుడ్ ఛానల్లోకి వెళ్ళిపోయి పక్కల కొలతలతోటి ఎట్టంటే పక్క అంటే ఏదేం వేస్తున్నా ఏదేం వేస్తున్నా సింపుల్గానే టేస్ట్గా అంత కమ్మ ఉంటుంది. ఇక ఏం చెప్పలేను. లైక్, కామెంట్, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తొందరగా పంపేరి అర్జెంటు, సరేనా?
<giggles> హ్మ్.